ఫ్రెండ్స్, రెండు దేశాల మధ్య మిత్రత్వ శత్రుత్వాలు అనేవి సహజ వనరులు, సైనిక శక్తి, ఆర్థిక పరిస్థితి బట్టి మారుతూ ఉంటాయి. అందుకే ఏ ఇద్దరు దేశాధ్యక్షులు కలుసుకున్నప్పుడైనా మర్యాదపూర్వకమైన పలకరింపులు, ప్రోటోకాలు, బాడీ లాంగ్వేజ్ ఒకే విధంగా ఉంటాయి, మిత్రత్వ శత్రుత్వాలతో సంబంధం లేకుండా. కానీ మొన్న Modi పుతిన్ కలుసుకున్నప్పుడు ప్రపంచం మొత్తం దిగ్భ్రాంతి చెందింది, ముఖ్యంగా అమెరికా. అదేందో తెలుసుకునే ముందుగా
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి.
ఈ వీడియోను వైరల్ చేయండి, అందరికీ
సబ్స్క్రైబ్ చేయండి, చేయండి.
Modi రష్యా పర్యటన ఖరారైన మరుక్షణం నుంచి అమెరికా అనేక ఆంక్షలు, బెదిరింపులు చేసింది. భారతదేశం మీద హెచ్చరించింది, బెదిరించింది, అర్థించింది, కనీసం నాటో సమావేశాల తర్వాత నేను వెళ్ళండి స్వామి అని. కానీ Modi దేని లెక్కలేదు. ఎందుకు అమెరికాని రెచ్చగొట్టడానికి అంటే కాదు ఫ్రెండ్స్, అక్కడ పుతిన్ చాలా బిజీగా ఉన్నాడు, యుద్ధ వాతావరణం ఉంది. అందువల్ల Modi అతని టైం ప్రకారం వెళ్ళాల్సి వస్తుంది. ఆ టైం కరెక్ట్గా నాటో సమావేశాలు అప్పుడే కుదిరింది. అయితే Modi వెళ్ళిన మరుక్షణం నుంచి అపూర్వ ఘన స్వాగతం లభించడమే కాకుండా పుతిన్ అంతటి వాడే స్వయంగా బ్యాటరీ కార్లో Modi ని ఎక్కించుకొని తాను డ్రైవ్ చేస్తూ పక్కనే కూర్చోబెట్టుకుని రాజభవనానికి తీసుకెళ్లి రష్యాలోని అత్యున్నత పౌర పురస్కారం అందజేస్తే Modi పులకరించి బెండైపోకుండా స్టెబండెడ్గా నిలబడి పుతిన్ భుజాన్ని తట్టడం మొదలుపెట్టాడు. పుతిన్ ఏదో తనకు సత్కారం జరిగినట్టుగా, ఈ గొప్ప పౌర సన్మానం తనకు జరిగినట్టుగా తాను పులకరించిపోయి అందరి వైపు చూసి మురిసిపోతడం చూస్తే ప్రపంచం ఆశ్చర్యపోయింది, దిగ్భ్రాంతికి గురైపోయింది. స్నేహ సంబంధం చూసి కాదు, Modi యొక్క దృఢ వైఖరి చూసి. ఇంత స్టాండర్డ్ లీడర్ అయితే ఇతని సైకాలజీ ఏంటి, ఇంత ప్రపంచానికి ఆశ్చర్యం వేసేసింది. ఎందుకంటే ప్రస్తుత ప్రపంచంలో మోస్ట్ పవర్ఫుల్ లీడర్ ఎవరయ్యా అంటే పుతిన్, దేశాధ్యక్షుల్లో. అలాంటి వాడి భుజం తట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ 8 ఒప్పందాలు జరిగినాయి, బయటికి చెప్పారు. ఓకే, ఎప్పుడైనా ఇద్దరు దేశాధ్యక్షులు బయటికి చెప్పని రహస్యమైన ఒప్పందాలు ఉంటాయి. అదేదో ఇప్పుడు మనం అనుమానిస్తుంది. ఎందుకంటే సౌదీ అరేబియా ఇదే టైంలో అమెరికాని అన్ని బెదిరింపులు చేస్తుంటే అమెరికాని ఇసుక్కుంది. నిజానికి సౌదీ అరేబియా మన జూన్ 9 రెన్యువల్ చేసుకోవాలి పెట్రో డాలర్ ఒప్పందాన్ని 50 ఏళ్ల పాటు. ఈ రోజు వరకు చేయకుండా తాత్సారం చేస్తుంది. ప్లస్ ఈ మధ్యలో అనేక కౌంటర్లు వేసింది. మరీ ముఖ్యంగా Modi పర్యటనప్పుడు అమెరికా హెచ్చరికల్ని ఇసుక్కుంది. దాన్ని బట్టి మనం అనుమానిస్తుంది ఏంటంటే పెట్రో డాలర్ని దెబ్బతీయడానికి, ఎందుకంటే అమెరికా ఈ డాలర్ పట్టుకొని, ఈ పెట్రో డాలర్ని పట్టుకొని ప్రపంచం మీద విపరీతమైన పెత్తనం చేస్తుంది. ఇది ముస్లిం కంట్రీస్కి చాలా ఆగ్రహంగా ఉంది. వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య తగాదాలు పెడుతూ ఆయుధాలు అమ్ముకోవటం. సౌదీ అరేబియా రష్యా భారత్తో కలిసి ఒక కామన్ కరెన్సీ ఏర్పడదామని చూస్తున్నట్టుగా అనుమానిస్తుంది రష్యా, భారత్, సౌదీ అరేబియా కలిసి. అదే జరిగితే అమెరికా పెత్తనం సగానికి సగం పడిపోయింది. ఎందుకంటే అమెరికా ప్రపంచం మీద పెత్తనం చేయడానికి రెండే, డాలరు, ఆయుధం. అందులో డాలరు పడిపోతే సగానికి సగం పెత్తనం పోయినట్టే. ఆ సగాన్ని మన భారత్, రష్యా ఆక్రమించేస్తాయి.
నెంబర్ 2, పుతిన్ ఈ విధంగా చెప్పుకుంటాడు, ఫ్రెండ్ రేపు నవంబర్లో అమెరికా అధ్యక్ష జరుగుతాయి, అందులో ఖచ్చితంగా ట్రంప్ గెలుస్తాడు. ట్రంప్ గెలిస్తే యుద్ధాలను జరగనీడు, ఆపేస్తాడు ముందుగానే, ఆది నిష్ఠూరముడు. ఆ క్రెడిట్ వాళ్ళ దాకా వెళ్ళటం ఎందుకు, మా శత్రు దేశానికి నువ్వే తీసుకో, చొరవ చేయి, నీ మాట zelensky వింటాడు, నేనే వింటాను. నవంబర్ లోపల వచ్చేసి మధ్యవర్తిత్వం వహించి యుద్ధం ఆపిచ్చేసేయి, తద్వారా భారతదేశ ప్రతిష్ట బాగా పెరిగిద్ది. ఈ హడావిడిలోనే మనం కామన్ కరెన్సీ ప్రకటిద్దాము, అదే పెట్రో కరెన్సీగా మార్చేద్దాము, దాంతో అమెరికా ఆధిపత్యం పడిపోతుంది, మనం మొదలవుతాం. ఇదే జరిగితే భారతదేశం మనం చూస్తుండగానే ప్రపంచంలోనే సూపర్ పవర్గా తయారవుతుంది. అలాగే అవ్వాలని కోరుకుందాం. జై హింద్, జై భారత్.